గారు శాసనసభ్యులు, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. వారికి మూడు నెలల సమయం పట్టింది నూతన మేయర్ ఎన్నిక కావాలంటే. ఇది ఒక ప్రొసీజర్. ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇవ్వాలా. నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు దానికి ఒక ప్రక్రియ మొదలవుతుంది. నేనేం చేయగలిగింది? నా చేతుల్లో నా ముందుకు వచ్చి ధర్నా చేస్తే నేను చేయగలిగింది ఏముంది? నేను ఏ బాధ్యత అయితే నా మీద పెట్టారు ఆ బాధ్యతని పరిపూర్ణంగా నెరవేర్చేదానికి నా వంతు శక్తివంచన లేకుండా పనిచేస్తున్నా. ఇది ఈ విధంగా స్టేజ్ మీద ఎక్కి ఈ విధంగా చేయడం ఇది పద్ధతి కాదు. దయచేసి సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా,
ఇదే గవర్నమెంట్లో వైజాగ్లో ఒక మేయర్ ఉంటే ఆమెని దించేసిన తర్వాత పది రోజుల్లో నోటిఫికేషన్ రావడం జరిగింది.
దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు
కానీ ఈ నెల్లూరులో అదే గవర్నమెంట్, అదే సీఎం ఉన్నారు, కానీ ఈ నెల్లూరులో మాత్రం నోటిఫికేషన్ రాలేదు.
మీకు ఇది దయచేసి
దానికి ఎంత టైం పడుతుందో కూడా చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము.
విశాఖపట్నంలో విశాఖపట్నంలో అవిశ్వాసం పెట్టి దించారు.
ఈ మేయర్ పదవి గిరిజనులకి దక్కాల్సిందే. ఈ మేయర్ పదవి ఏదైతే ఉందో అది గిరిజనులకు దక్కాల్సిందే.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మేయర్ పదవి గిరిజనులకు మాత్రమే దక్కుతుంది దక్కుతుంది.
గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
ఇది పద్ధతి కాదు ఈ విధంగా చేయడం.
గిరిజనులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
అజెండాలో అజెండాలో పెట్టినటువంటి అన్ని అంశాలని ఆమోదిస్తూ ఉన్నాం.
గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.
ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలియపరచండి.
అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి. గిరిజనులకు వచ్చినటువంటి అవకాశాన్ని గిరిజనులకే ఇవ్వండి.